Hi friends, welcome to Bhakthi Dharma Margam. చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. అయితే కలలు ఎక్కడి నుంచో ఎక్కడికో తీసుకువెళ్తుంటాయి. మనము అనుకోని ప్రదేశాలు, చూడని ప్రదేశాలకు తీసుకువెళ్తుంటాయి. నదులు, జలపాతాలు, అడవులు, కష్టాలు, నష్టాలు, అలాగే లాభాలు, లక్ష్మీదేవి, ఇలా అనేక విధంగా కలలు కనిపిస్తూ ఉంటాయి. అయితే కలలకు కాళ్ళు చేతులు ఉండవనేవి నిజమే. కొన్ని రకాల కలలు భవిష్యత్తుకు సంకేతంగా చెప్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలల ప్రాముఖ్యత ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ఒక వ్యక్తి భవిష్యత్తును కలల్లో ముడిపడి ఉంటాయని చెబుతూ ఉంటారు. నిద్రలో కలలు కనే వివిధ స్థానాలు ఉంటాయి. కొన్ని కలలు మనకు భయం కలిగిస్తే కొన్ని కలలు సంతోషాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా తెల్లవారుజామున వచ్చే కలలు చాలామంది నిజమై నమ్ముతారు. అలా కలలు నిజమవుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే మనకి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే ముందు, అదృష్టాన్ని తెచ్చే ముందు మనకి కొన్ని కలలు కనిపిస్తాయి. ఆ కలలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ల ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. నిద్రపోతున్న ప్రతి ఒక్కరూ కలలు కంటారు. ఒకసారి మధురమైన కలలు అయితే మరొకసారి భయానకమైన కలలు వస్తాయి. కలలు రకరకాలు ఉంటాయి. కలల్లో జంతువులు, పక్షులు, రకరకాల సన్నివేశాలు, ఇలా ఎన్నో రకాల కలలు కనిపిస్తాయి. మరి ఈ కలలు కొన్నిసార్లు శుభకరమైనవిగా, అశుభకరమైనవిగా నిరూపిస్తాయి. కొన్ని రకాల కలలు భవిష్యత్తుకు సంకేతంగా స్వప్నశాస్త్రం పేర్కొంటోంది. హిందూ గ్రంథాల్లో కలల ప్రాముఖ్యత ఎంతో ముఖ్యంగా చెప్పబడింది. ఎందుకంటే ఒక వ్యక్తి భవిష్యత్తు వారికి వచ్చే కలలతో ముడిపడి ఉంటుంది. అటువంటి కలలు ఏవి, అదృష్టాన్ని తెచ్చే కలలు ఏవో అవి ఆర్థిక లాభం, విజయం, ఆనందం, శ్రేయస్సు పొందే అవకాశం ఉంటుందని ముందస్తుగా సూచనలు ఇస్తూ ఉన్నారు కలల శాస్త్రం ప్రకారం. కొన్నిసార్లు కలలు జీవిత చక్రాన్నే మార్చగలవు. కలలు అదృష్టాన్ని తెస్తాయి. తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల మధ్య వచ్చే కలలు అవి నిజమవుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. బ్రహ్మముహూర్తంలో వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతుంటాయి. చాలామందికి కొన్ని కలలు నిజమయ్యాయి కూడా. అలా నిజమయ్యే కలలు ఏంటి? పుట్టిన ప్రతి జీవి మరణం అనివార్యం. మరణం అంటే భయపడతారు కూడా. అయితే కలలో మృత్యువు చూడటం శుభ ఫలితాన్ని ఇస్తుంది. స్వప్నశాస్త్ర ప్రకారం అటువంటి కల మీ సమీప భవిష్యత్తులో లాభాలను సూచిస్తుందని, తీవ్రమైన వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుందని, ఎన్నో రోజులుగా మీరు బాధపడుతున్న అనారోగ్య సమస్య నయమవుతుందని, అలాగే నిజ జీవితంలో బతికి ఉన్న, జీవించి ఉన్న వ్యక్తి కలలో చనిపోయినట్లు కనిపిస్తే ఆ వ్యక్తి ఎక్కువ కాలం జీవిస్తాడు. కలలో చనిపోయిన వ్యక్తిని చూడటం వేరు వేరు అర్థాలు కలిగి ఉంటుంది. అంటే మనం నిజ జీవితంలో చాలామంది మనకి ఎదురవుతూ ఉంటారు, పరిచయం అవుతూ ఉంటారు.
మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు ఒక్కొక్క రోజు కలలో చనిపోయినట్లు కనిపిస్తారు. అలా కనిపిస్తే ఆ వ్యక్తి ఎక్కువ రోజులు జీవిస్తాడని దాని అర్థం. అలాగే కలలో అనారోగ్యంతో ఉన్న వ్యక్తి కలలో చనిపోయినట్లు కనిపిస్తే అతని ఆరోగ్యం బాగుపడి మళ్ళీ ఆరోగ్యంగా జీవిస్తాడని నమ్మకం. చాలామందిని చూస్తూ ఉంటాము మనము, వాళ్ళ ఆరోగ్యం బాగలేక హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అలాంటి వారు మన కలలో అనారోగ్యంతో కనిపిస్తే వాళ్ళు ఆ అనారోగ్య సమస్య తీరిపోయి మళ్ళీ బాగా తిరుగుతారని ఈ సంకేతం. అలాగే మరణించిన పూర్వీకులు వచ్చి కలలో ఆశీర్వాదం ఇస్తే జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, అదృష్టం తిరిగి వస్తాయని, ఇలాంటి కళ వ్యక్తి భవిష్యత్తులో గొప్ప అవకాశాలు కూడా అందుకుంటాడని, ఇలాంటి కళ రావటం మీకు మంచిదే అని, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు కూడా ఇలా మీ పూర్వీకులు ఆశీర్వదించినట్టు కళ వస్తుంది. అలా మీ పూర్వీకులు మిమ్మల్ని ఆశీర్వదించినట్టు కళ వస్తే మంచి శుభ సంకేతంగా మీరు అర్థం చేసుకోవాలి. అలా పూర్వీకులు వచ్చి దీవించిన కళను మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పూర్వీకులు దీవిస్తే వాళ్ళ ఆత్మలు సంతోషించాయని, మిమ్మల్ని మనస్ఫూర్తిగా దీవిస్తున్నారని, అంటే పూర్వీకుల శాపం అని చాలామందికి ఉంటుంది. అలా దీవిస్తే అలాంటి శాపాలు ఏమీ ఉండకుండా మీ వంశం వృద్ధి చెందుతుందని దీని సంకేతం. అలాగే మీరు కలలో బావి నుండి నీరు తోడుతున్నట్లు కనిపిస్తే ఈ కల మీ సంపద, శ్రేయస్సును తెస్తుంది. మీరు చేసే పనిలో ఆదాయాన్ని కూడా పెరుగుతుందని దీని సంకేతం. చాలామంది కలలోనూ బావి నుండి నీళ్లు తోడుతూ ఉంటారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి బావిలు లేవు. పూర్వకాలంలో చేదురు బావి అలాంటివి ఉండేవి. అలా బావి నుండి నీరు తోడుతున్నట్టు కల వస్తే అలాంటి కల చాలా శుభ సంకేతకమని, మీకు మీ సంపద శ్రేయస్సును తెస్తుందని, మీ ఆదాయాన్ని పెంచుతుందని దీని సంకేతం. కలల శాస్త్ర ప్రకారం కలలో పచ్చని చెట్లు, తోటలు చూడటం చాలా శుభదాయకం అని చెబుతున్నారు. అకస్మాత్తుగా ఆర్థిక ధనలాభం కలుగుతుంది.
చెట్టు నిండా పండ్లు ఉన్న చెట్టును చూసినా, ఆ చెట్టుకున్న పండ్లను కోసినట్టు కనిపించినా అది మరింత మంచిదని, ఈ కల వల్ల మీ పూర్వీకుల ఆస్తి నుండి మీకు ప్రయోజనం పొందే అవకాశం ఉంటుందని స్వప్నశాస్త్రం చెబుతుంది. చాలామందికి కలలో చెట్లు కనిపిస్తూ ఉంటాయి. పచ్చని చెట్లకి ఎర్రటి పండ్లు చెట్టు నిండా ఉంటాయి. ఆ పండ్లను కోసినట్టు కల వచ్చినా చాలా మంచిదని, మీ పూర్వీకుల ఆస్తి మీకు దక్కుతుందని స్వప్నశాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా మీరు ఆర్థిక నష్టాల్లో ఉన్నట్లయితే మీరు ఆర్థికంగా లాభం పొందాలంటే మీకు కలలో మరికొన్ని కనిపిస్తాయి. వాటిని చూస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని చెబుతూ ఉంటారు. మీరు లక్ష్మీ గవ్వలు చేతో పట్టుకున్నట్టు కానీ కలలు వస్తే లక్ష్మీదేవి స్వయంగా మిమ్మల్ని కరుణించిందని, మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుందని చెబుతూ ఉంటారు. అలాగే కలలో చాలామందికి మలం కనిపిస్తూ ఉంటుంది. మలం మీరు తొక్కినట్టు కానీ, లేదా మీరు మలం విసర్జన చేసినట్టు కానీ, లేదా మలం చాలామంది తెలిసి తెలియక కలలలో ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. అలా ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసంగా మీ ఇంట్లో ఉండిపోతుందట. మలం అంటే లక్ష్మీ స్వరూపమని, మలానికి అంత శక్తి ఉందని చెబుతూ ఉంటారు. అది మలం రియల్గా కాదండి, కలలో కనిపిస్తే మీకు లక్ష్మీ స్వయంగా మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మీరు ఏదైనా అప్పుల బాధలో కూరుకుపోయినట్లయితే త్వరలో ఆ అప్పుల నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎవరైనా మీకు ఇవ్వాల్సింది లేదా మీరు ఎంత ప్రయత్నించినా డబ్బులు దొరకని సమయంలో ఇలా మలం కలలో కనిపిస్తే తప్పకుండా మీకు ధనలాభం కలుగుతుంది. మీకు ఇవ్వాల్సింది ఇస్తారు, లేదా మీకు రావాల్సింది వస్తుంది. అది లేదా మీరు ఏదైనా లోన్లు, వ్యాపారం ఇలా ఏది చేసినా కానీ ధనలాభం తప్పనిసరిగా ఉంటుంది. మలానికి అంత శక్తి ఉంది.
అలా లక్ష్మీదేవిని తలుచుకుని నిద్రించే సమయంలో మీకు కలలో లక్ష్మీదేవి కనిపిస్తే మీకు మంచి శుభ సంకేతమని, మీకున్న ఆర్థిక నష్టాల నుంచి బయటపడతారని, అప్పుల బాధ నుంచి బయటపడతారని దీని సంకేతం.